వేకువ మన్నా, మే మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. నీ దర్శనమును నూతనపరుచుకొనుము. దానియేలు పుస్తకము యొక్క రెండవ అధ్యాయము నెబుకద్నెజరు కనిన ఒక వింతైన కలను గూర్చి వివరించుతున్నది. అతడు ఆ కలను మర్చిపోవటం వలన అది అతనికి మిక్కిలి కలతను కలిగించెను. అతని నిద్ర భంగమాయెను. ఆ కలను దాని భావమును తనకు తెలియజేయవలెననియు, తెలియజేయని ఎడల వారు తుత్తునీయులుగా చేయబడుదనియు, వారి ఇండ్లు పెంటకుప్పగా చేయబడుననియు అతడు అతని యొక్క జ్ఞానులను శకునగాండ్రులకును ఆజ్ఞాపించెను. వారిని తుత్తునీయులుగా చేయుట ఎంత వింతైన కార్యము! అతడు మరిచిపోయినందున వారు నిందింపబడవలెనా? ఈనాడు కూడా దేవుడు వారికి అనుగ్రహించిన కలను లేక పరలోకపు దర్శనమును మరిచిపోయిన అనేక నెబుకద్నెజరులను ఉన్నారు. పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతను రాజునకు అనుగ్రహించెను. దానియేలు రెండు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. మన దేవుడు మనకు మహా గొప్ప దైవరాజ్యమును, అధికారమును, బలమును, ఘనతను, మహాత్యమును అనుగ్రహించి ఉన్నారు. బబులోనులోను రాజు యొక్క కలల కంటేను మన యొక్క పరలోకపు పిలుపు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. మనము మన యొక్క పరలోకపు దర్శనమును మర్చిపోయిన యెడల ఆ రాజు వలె అమాయక జనములను తుత్తునీలుగా చేయు ప్రయత్నించుదుము. నెబుకద్నెజరు నిజముగా తన కలను మర్చిపోయెను. అయితే ఆధునిక ఆధునిక నెబుకద్నెజరులు తమ సొంత పథకములను, కోరికలను నెరవేర్చ నెరవేర్చుకొనవలెనని ఉద్దేశముతో తమ దర్శనమును లేక పిలుపును మర్చిపోవుట ప్రయత్నించెదరు. ఇంకనూ ఆలస్యము కాకమునుపే మన దర్శనమును నూతనపరుచుకుని మన పరలోకపు పిలుపునకు ప్రతిస్పందించెదముగాక. దానియేలు కొరకైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కలయు దాని భావనమును బయలుపరచబడినంత వరకు అతడు ఆసక్తితో దేవునిని వెదికెను. రాజునకు ఆ కలను జ్ఞాపకం చేసి దాని భావమును తెలియజేసి తద్వారా సామూహిక హత్యకు లోనవ్వకుండా అనేకులను తప్పించెను. శరీరాల మధ్య నివసింపనటువంటి శరీరమును చావుకును లోను చేసిన జీవించినటువంటి దానియేలు మనకు కావలెను. అట్టి పరిశుద్ధులు మాత్రమే దర్శనమును కోల్పోయిన దేవుని ప్రజల యొక్క దర్శనమును నూతనపరుచుకొనగలరు. వారు మాత్రమే ఆత్మీయ లోకమును బెదిరించుచున్న ఆత్మీయ వినాశనయమును నివారింపగలరు.